తోటి సిబ్బంది వేధిస్తున్నారంటూ ఇటీవల ఆత్మహత్య చేసుకున్న ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబానికి సహచర పోలీసులు అండగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పోలీస్ సంక్షేమ సంఘం రెండు వేల పద్నాలుగు బ్యాచ్కు చెందిన ఏడు వందల నలభై ఆరు మంది ఎస్ఐలంతా కలిసి ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్ను శ్రీనివాస్ కుటుంబానికి అందించారు. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నారక్కపేటలోని తన నివాసానికి వెళ్లిన అసోసియేషన్ సభ్యులు శ్రీనివాస్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఎస్ఐగా పనిచేసిన శ్రీనివాస్ నలుగురు కానిస్టేబుళ్లు సీఐ వేధిస్తున్నారంటూ ఇటీవల పురుగుల మందు తాగాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ జూలై ఏడున మృతి చెందాడు. శ్రీనివాస్కు భార్య కృష్ణవేణి, ఓ కుమార్తె, కుమారుడు ఉన్నారు. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఎవరూ అఘాయిత్యాలకు పాల్పడొద్దని A P T G police welfare అసో సొసైటీ సభ్యులు వెల్లడించారు. సమస్య వస్తే రెండు వేల పద్నాలుగు బ్యాచ్కి చెందిన ఎస్ఐలంతా తోడుగా ఉంటామని స్పష్టం చేశారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా పని ఒత్తిడి కారణంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు తోటి బ్యాచ్మేట్స్ తోటి ఖచ్చితంగా షేర్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్ అనేది ఉంటుంది. ఇటువంటి చేసుకోవద్దనేసి పదే పదే చెప్తా ఉన్నాము. ఇక ముందర కూడా ఇటువంటి చేసుకోవద్దని చెప్పేసి మా బ్యాచ్మేట్స్ని ఖచ్చితంగా మోటివేట్ చేసి మేము ఖచ్చితమైన చర్య కూడా తీసుకుంటాము. నమస్తే.
ఇటువంటి నిర్ణయం ఎవరు కూడా మళ్ళీ చేసుకోకూడదు, అలాంటి కుటుంబం రోడ్డున పడకూడదు అనే ఉద్దేశంతో మేము ఒక్కరం కాదు, మేమందరము ఎవరి ఎవరికి వారు ఒంటరి కాదు, మేమంతా ఒక్కటే అని చాటి చెప్పుటకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నలుమూలలో ఉన్నటువంటి ఎస్ఐల మందరం కలిసి ఈ రోజు నారక్కపేట నల్లబెల్లి మండలానికి వచ్చి వారి యొక్క కుటుంబానికి ఆర్థిక మద్దతును, ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక మద్దతును మరియు నైతిక మద్దతును తెలుపుతూ వారికి మేము కూడా అండగా ఉంటున్నామని తెలియజేస్తున్నాం.